హాయ్ అండి అందరికీ, welcome to my channel Prani Sriku vlogs. దోశలోకైనా పెసరట్టులోకైనా perfect combination అయిన అల్లం చట్నీని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అల్లాన్ని ఒక టెన్ మినిట్స్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే పైన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ముందుగా అల్లాన్ని టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని పైన పొట్టు తీసేసుకోవాలి. ఈ Allam chutney తీయ తీయగా కారం కారంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పొట్టు తీసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇంతకీ ఈ అల్లం చట్నీని మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా? ట్రై చేస్తే టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్లో కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మన స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక ఎనిమిది తీసుకున్నాను, సరిపోతుంది. ఈ ఎండుమిర్చి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో జీలకర్ర, ఒక ఏడెనిమిది వెల్లుల్లి, టేస్ట్ సరిపడా ఉప్పు, ఫ్రై చేసుకున్న అల్లాన్ని కూడా వేసుకొని నానబెట్టుకున్న చింతపండు, కొద్దిగా బెల్లం, కొన్ని హాట్ వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Allam chutney రెడీ. దోశలోకైనా పెసరట్టులోకైనా ఈ Allam chutney కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనకుండా ఒకసారి ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. Thank you for watching. See you my next video. Bye.